హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం రాజ్మా చేద్దామండి. కర్రీ చాలా ప్రోటీను, హెల్దీ అండి. రాజ్మా, చపాతీ, జొన్న రొట్టి, రాగి సంగటి, రైసు, దోశ, దేంట్లో అయినా కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుందండి. దీంట్లో కావాల్సింది టమాటాలు, ఎల్లిగడ్డ, ఆనియన్స్ అయితే ఒకటి సరిపోద్దండి. ఈ రాజ్మా నైట్ ఎనిమిది గంటలు నానాలండి. నైట్ నానబెట్టాను. మనం ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసులు వాటర్ పోసి ఉడకపెట్టుకోవాలండి. ఉడికేటప్పుడు లాస్ట్లో కొంచెం సాల్ట్ వేయాలి. ఈ టమాటాలను కూడా కొంచెం ఉడకపెట్టుకుని అప్పుడు మిక్సీ వేసుకోవాలండి. పచ్చివే వేస్తారు, కానీ పచ్చి వేసే కంటే ఈ ఉడకపెట్టుకుని మిక్సీ కొట్టినాక వేస్తే బాగుంటుందండి వేస్ట్. దాంట్లోకి ఎల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కావాలండి. రండి చూద్దాం. వీటిని ఫస్ట్ ఉడకపెట్టుకుందాం. రాజ్మా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆవాలు, ఆవాలు చిట్టుపటమన్నాక జీలకర్ర అండి. జీలకర్ర కూడా వేగినాక ఇది స్టార్ అండి, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి. మనం ఇంట్లో పట్టించుకున్న పసుపు అండి.
ఇట్లా ఏగనిద్దాం. ఇట్లా మంచిగా వేగేటప్పుడు పింక్ సాల్ట్ అండి. ఇక్కడ టిఫిన్ ఇడ్లీ అవుతున్నాయండి మా వారికి. మార్నింగ్ కొంచెం హెవీ కర్రీస్ చేయాలంటే టైం పడుతుంది, బాక్స్కి లేట్ అవుతుంది. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు ఈరోజు? ఇప్పుడు ఇట్లా ఏగుతూ ఉండంగా ఇది అల్లం, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి అండి. పిల్లలు డైరెక్ట్గా తినరు, తీసేస్తారు, అందుకే ఇట్లా వేస్తానండి. ఇప్పుడు అడగంటి పోతా ఉండగా మంచిగా అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకుని టమాటాలు మిక్సీ కొట్టుకున్నామండి. ఉడకపెట్టుకుని పైన తోలు తీసేయాలండి, స్కిన్ తీసేసిన తర్వాత మిక్సీ కొట్టుకున్నామండి టమాటా. రాజ్మా ఉడకపెట్టిన వాటర్ కూడా పోసేయాలండి దీంట్లోనే, అవి వేస్ట్గా పడేయకూడదు. మనకు రాజ్మా ఉడికింది ఎలా తెలియాలంటే ఇలా పట్టుకుంటాం కదండి, ఇట్లా ఇట్లా ఎంత మెత్తగా అయితే కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. అప్పుడు ఇట్లా ఉడుకుతుంది కదండి, మనం రాజ్మా వేసేసుకుందాం. కొన్ని వాటర్ ఉన్నా కానీ వేస్ట్ చేయొద్దండి, ఇట్లా వాటర్తో సహా వేసేసుకోవాలి. కర్రీ అయితే రాజ్మా వేయక ముందల అవి చేపల కూర పచ్చడిలు స్మెల్ వచ్చిందండి, స్మెల్ బాగుంటుంది. ఇంతేనండి. ఇట్లా మంచిగా కలిపేసేసుకుని ఒక పది నిమిషాలండి, పది నిమిషాలు కూడా అవసరం లేదు, మీడియంలో పెట్టుకుని ఇట్లా కొంచెం దగ్గరికి అయిపోయినాక అప్పుడు చూద్దామండి. అయిపోయి ఉండేనండి.
వావ్, స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇది ధనియా, మిరియాలు, పెప్ప పెప్పర్ అండి, అంటే మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగండి, ఇవన్నీ వేయించుకుని మనం మిక్సీ కొట్టుకున్నామండి.